JAIBHARAT పట్ల రెండు వేల పదిహేనులో ఖదిజ్ఞాసి పంథా వచ్చిన తర్వాత ఆ పంథా అగైన్ అండ్ అగైన్ డిబేట్ అయిన తర్వాత గ్రూప్స్ కింద విడిపోయి మళ్ళీ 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 మనం మహాసంకల్పం పేరు మీద మరో పేరు మీద చర్చలు చేసిన తర్వాత we came to conclusion, మనం ఇవాళ కరెక్ట్ అయిన దారిలో ఉన్నాము, ఇది జీవన సాఫల్యానికి సరైనటువంటి దారి, ఇది విప్లవానికి సరైన దారి, దీన్ని మించిన దారి లేదు. వారు ఏం చెప్పారు నిన్న, నాణ్య పందా అని, ఇంతకు మించినటువంటి దారి లేదని. అద్వైతి గాని ద్వైతి గాని ఎవడన్నా అదే చెప్తాడు, ఇది ఒకటే మార్గం అని చెప్తాడు. మేము కూడా చెప్తున్నాం ఇది ఒకటే మార్గం, ఖదిజ్ఞాసి మార్గం ఒకటే మార్గం, వేరే మార్గం లేదు. నేను కన్విన్స్ అయ్యి చెప్తున్నాను ఈ మాటని. నువ్వు కన్విన్స్ అయ్యేదాకా నువ్వు వెయిట్ చేయి, కన్విన్స్ కాదు చెప్పకు. జయభారత్ ఇవాళ కన్విన్స్ అయిన పనే చేస్తుంది. కన్విన్స్ కాకపోతే ఆకాశం భూమి తలకిందులని చేయదు. మనకి అనుభవం, మనకు బెనిఫిట్ వస్తుంది, ఈ ఉద్యమం బాగా నడుస్తుంది. మనకు కూడా వెళ్తే మనకు కూడా కొంతమంది జనాలు దొరుకుతారు. జనాలు చేపలు కాదు, మనం చేపలు పట్టుకోవడం తిరగట్లేదు, మనం ఎవరిని పట్టుకోవాల్సిన అవసరం లేదు. మనం సత్యాన్ని గురించి నిలబడడానికి ప్రాణాలు ఇవ్వడానికి ఉన్నాం. అందుకని సమాజం ఎటుపోయింది మనకు అవసరం లేదు. నేను క్విట్ ఇండియా పుస్తకం వేశాను, మీరు చదవండి, గాంధీజీ ప్రసంగంలో దాని హెడ్డింగ్ కూడా అదే పెట్టాను. అది పెట్టక ముందు నుంచి మీరు చూస్తే కనుక జయభారత్లో విజయ విహార్లో నా మీద పోలీసులు వచ్చి ఎక్స్ప్లోజివ్స్ కేసు పెట్టి తీసుకెళ్లిన రోజు కూడా నేను ఆర్టికల్ కి మొట్టమొదటి ఇదే, you have to stand against the whole world although you may have to stand alone. ఆ యుద్ధ నినాదము ఈ రాత్రి పగలు ఎప్పుడు ఏ క్షణాన్ని తలుచుకున్నా గాంధీజీ క్విట్ ఇండియాలో ప్రకటించినటువంటిది నన్ను నిద్రలేపి, సమాధిలో ఉండే సరే నిద్రలేపి మళ్ళీ జీవాన్ని పోసి నిలబెడుతుంది. నువ్వు యావత్ ప్రపంచాన్ని ధిక్కరించి నిలబడాలి, ఒక్కడే నిలబడాల్సి వచ్చినా సరే.